నకిలీ గాంధీల పేరుతో పేద ప్రజలను నయవంచనకు గురిచేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది అని బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్, మాజీ ఎమ్మెల్యే ఎం ధర్మారావు గారు విమర్శించారు. భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లాలో వీబీ జీరామ్ చట్టంపై కొత్తవాడ ఎస్ఎస్కే సమాజ్ హాల్లో ప్రోగ్రాం జిల్లా కన్వీనర్ మల్లాడి తిరుపతిరెడ్డి అధ్యక్షతన నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మార్టినేని ధర్మారావు గారు, జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్, రాష్ట్ర నాయకులు రత్నం సతీష్, కుసుమ సతీష్, జిల్లా నాయకులు భాకం హరిశంకర్, బన్న ప్రభాకర్, నాయకులు కుమార్, రాధాకృష్ణ, జనార్దన్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవికుమార్, ధర్మారావులు మాట్లాడుతూ, వికసిత్ భారత్ పేరుతో మోదీ పేద ప్రజలను ఆదుకోవడం లక్ష్యంగానే ఈ వీబీ జీరామ్ ఉపాధి హామీ పథకం మార్పు చేయడం జరిగింది అని చెప్పారు. వ్యవసాయానికి బాసటగా ఉండేలా ఈ పథకాన్ని మార్పు చేసిన ఘనత మోదీది అన్నారు. అందులో పేదలకు ఉపాధి హామీ పథకాన్ని వారి ఎదుగుదలకు ఉపయోగడేలా రూపొందించారని తెలిపారు. గతంలో ఉపాధి హామీ నిధులు దారి మళ్లించి అవినీతికి ఆస్కారం ఉండేలా కాంగ్రెస్ పొందుపరిచింది అని వివరించారు. బీజేపీ ప్రభుత్వం ప్రతి పైసా పేదలకు చేరేలాగా అకౌంటబిలిటీ ఏర్పాటు చేయడం కాంగ్రెస్ పార్టీ జీర్ణించుకోలేకపోతోందని తెలిపారు.
గత పది సంవత్సరాలు మోడీ గారు వచ్చినట్టు ట్వంటీ ఫోర్ నుంచి ట్వెల్వ్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు దాని నాట్ వాళ్ళు ఎంతమంది ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే ఎవరైతే పని దినాలు కావాలో వాళ్ళందరూ కూడా కల్పించడం కోసము ఏర్పాటు చేస్తారు. దాని కింద ఎన్రోల్మెంట్ చేసుకోవాలి, తప్పదు. ఎవరైనా ఎన్రోల్మెంట్ చేసుకోవాలి. వాళ్ళ కార్డు వచ్చేస్తుంది, వాళ్ళకి ఐడి కార్డు వచ్చేస్తుంది, వాళ్ళకి ఐడి కార్డ్ నెంబర్ ఉంటుంది. ఈ I D card number Government of India rural డెవలప్మెంట్లో ఉండిపోతుంది. ఈ సంవత్సరము Government of India rural budget ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించింది ఈ సంవత్సరం. One lakh eighty six thousand sorry one lakh eighty seven thousand seven hundred and fifty five crores, ఒక లక్ష ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు ఈ సంవత్సరము apart from food for work, apart from NREGA funds, apart apart from ఈ యొక్క ఈ వికసిత్ భారత్ గ్యారంటీ ఫర్ రోజ్గార్. ఇది ఇంగ్లీష్ హిందీ భాష ఇది. అందుకోసం విబి విబి రామ్ విబిజి రామ్ అనేటువంటి యొక్క పేరుతోటి దీన్ని Viksit Bharat for guarantee of for Rozgar and Ajeevika mission, Ajeevika mission Gramin Gramin కాబట్టి విబిజీ రామ్ వచ్చింది కాబట్టి మహాత్మా గాంధీ తీసేసారు, ఇక అయిపోయింది. మహాత్మా గాంధీ తీసేస్తే మొత్తం అయిపోయింది అన్నట్టు ఫీల్ అవుతాను. దేశంలోని సోదరులారా, ఫ్రెండ్స్, దేశంలోని ఆరు వేల నూట ముప్పై పేర్లు ఇన్స్టిట్యూట్స్కి, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ మొదలుపెడితే అనేకమైనటువంటి విశ్వవిద్యాలయాలు కావచ్చు, ఎయిర్పోర్ట్స్ కావచ్చు, దీంట్లో గాంధీల పేర్లే ఉంటాయి, నెహ్రూ పేరే ఉంటుంది, ఇందిరాగాంధీ పేరు. ఎందుకు అవమానం చేస్తున్నారు మీరు? ఈ సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్ ప్లేసెస్లో ఇన్స్టిట్యూషన్స్కి అనేక మంది అనేక చోట్ల గాంధీ పేరు పెట్టారు. మహాత్మా గాంధీ పేరు ప్రతిరోజు మన జేబులో ఉంటుంది. ప్రతి ప్రతి నోటు మీద ముద్ర ఏమని, ప్రతి నోటు మీద మహాత్మా గాంధీ యొక్క ముద్ర లేకుండా రాదు, అది చెల్లుబాటు కాదు. అది మీరు మహాత్మా గాంధీ పేరు తీసుకొచ్చి దీన్ని బీజేపీని బదనాం చేయాలి, దీన్ని అడ్డుకోవాలి చట్టాన్ని. మీరు ఎన్ని రాష్ట్రాలు, మీ ఇప్పుడు మొత్తం ఇరవై, it applies to all in all the twenty.
మిత్రులకు నమస్కారం. ఈరోజు నకిలీ గాంధీ పేరుతో పేద ప్రజలను నయవంచన చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. వికసిత్ భారత్ జీ రామ్జీ అనే ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చారని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు లబోదిబో అంటున్నారు. కానీ పేరు మార్చకుండా గతంలో ఉన్న పథకంలోని లోపభూయిష్టాలను, పథకంలో జరిగే అక్రమాలను చెక్ పెట్టడానికి, అదేవిధంగా అప్పుడున్న టైంకి అప్పుడు అది వాడాము. కానీ ఇప్పుడు ఆ చట్టంలో కొన్ని కీలక మార్పులు తీసుకొచ్చి ఎక్కడ కూడా అవినీతి చెందకుండా ఈరోజు నరేంద్ర మోడీ గారు విబిజీ రామ్జీ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశము వ్యవసాయానికి బా బాసటగా ఉండడమే కాకుండా ఒక గ్రామ గ్రామం యొక్క ఆర్థిక స్థితిగతులు, ఆర్థిక అభివృద్ధి కోసం పనిచేసే విధంగా ఈ చట్టం రూపకల్పన చేయడం జరిగింది. గతంలో ఈ చట్టం కేవలం పనికిహారం పథకం కింద కొన్ని పనులకు మాత్రమే ఉండేది. ఈ ఇప్పుడు దానిలో చాలా పనులను కేంద్రీకృతం చేయడం జరిగింది. దానిలో ఫిఫ్టీ పర్సెంట్ గ్రామ పంచాయతీ ఆ గ్రామంలో కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పన పైన, నీటి సంరక్షణ పైన, అదేవిధంగా అంతకుముందు హండ్రెడ్ డేసే ఉండేది. హండ్రెడ్ డేస్లో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలలో ఇరవై ఎనిమిది రోజులే చేసింది. కానీ ఈరోజు వన్ ట్వంటీ ఫైవ్ డేస్ చేస్తూ ప్లస్ ఇంకొన్ని పనులను యాడ్ చేయడం వల్ల బెనిఫిట్ అవుతుంది కదా. ఎక్కడ వీళ్ళకు గాంధీ పేర్లతోని ఆ స్కీమ్లో గాంధీ పేరు ఉంటేనే వీళ్ళకు ప్రభుత్వం ప్రజల మళ్ళీ నయవంచన చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ లీడర్లు, కాంగ్రెస్ ప్రభుత్వం రోడ్ల మీదకి వచ్చి ప్రెస్ మీట్లు పెడుతుంది. ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు దీన్ దయాళ్ గారు రాసిన సిద్ధాంతం మా పార్టీ అంత్యోదయ స్కీమ్ అంటే ప్రభుత్వ పథకాలు చిట్ట చివరి వ్యక్తి వరకు చేరే విధంగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది.